చూసుకున్నట్లయితే ఏపీలో మరొక పెను ప్రమాదం సంభవించింది. అనంతపురం సెంట్రల్ వర్సిటీలో వంద మందికి పైగా విద్యార్థులకు అస్వస్థత. వంద మందికి పైగా విద్యార్థులకు మనం చూసుకున్నట్లయితే తీవ్ర అస్వస్థత చోటు చేసుకోవడం అయితే జరిగిందనమాట. అనంతపురంలోని సెంట్రల్ యూనివర్సిటీలో వంద మందికి పైగా విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. వివరాల్లోకి వెళ్తే ప్రస్తుతం యూనివర్సిటీలో U G, P G, P H D, U G, P G, P H D కోర్సులకు కొత్తగా ప్రవేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి విద్యార్థులకు వర్సిటీలో ప్రవేశాలు కల్పిస్తూ ఉన్నారు. ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, పంజాబ్, రాజస్థాన్ తదితర రాష్ట్రాల విద్యార్థులు అడ్మిషన్ తీసుకుని వసతి గృహాల్లో ఉంటూ ఉన్నారు. అయితే ఇక్కడి వాతావరణం విద్యార్థులకు పడకపోవడంతో గత మూడు రోజులుగా దగ్గు, జలుబు, గొంతు నొప్పి బాతో బాధపడుతూ ఉన్నారు, జ్వరంతో బాధపడుతున్నారు. తీవ్రత ఎక్కువగా ఉన్న వారిని వర్సిటీ యాజమాన్యం అనంతపురం తీసుకెళ్లి ప్రత్యేకంగా చికిత్స అందిస్తుంది. వైరల్ ఫీవర్తో బాధపడుతున్న విద్యార్థులను ప్రత్యేక గదుల్లో ఉంచి వారికి వైద్య సదుపాయం అందిస్తూ ఉన్నారు. రక్త పరీక్షలు చేయించి చికిత్స అందిస్తున్నారు. విద్యార్థులు ఇక్కడ వాతావరణానికి అలవాటు పడ్డాక వారి ఆరోగ్యం కుదుటపడే అవకాశం అయితే ఉంటుందని డాక్టర్లు అయితే మనకు చెప్తూ ఉన్నారన్నమాట. సో ఏది ఏమైనా మొత్తంగా వంద మందికి పైగానే పరిస్థితి అయితే దారుణంగా ఉంది వీరందరికీ కూడా.
బాగుంది కానీ
ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.